అందరూ ఇటు చూడండి అన్న. ఒకసారి చూడండి.
సత్తా లేని వాళ్ళు ఏదో విధంగా ఎదుటి వ్యక్తి మీద అసమర్థులు, అవినీతి పరులు, సత్తా లేని వాళ్ళు అవాస్తవాలు మాట్లాడతారు. ఇలాంటి పిచ్చి కుక్కల్ని పట్టించుకోవాల్సిన పని లేదు. మేము సమాజం కోసం పనిచేస్తున్నాం, ఈ రాష్ట్రం కోసం పనిచేస్తున్నాం, ఈ నియోజకవర్గంలో పేద వర్గాల కోసం పనిచేస్తున్నాం. అవినీతి పరులు, అహంభావులు, ఈ పిచ్చి కుక్కలు మురిగినటువంటి మురుగుదగ్గి తెలుగుదేశం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మేము రేపు ప్రజల దగ్గరికి వెళ్తాం, ప్రజలు ఎవరికి మ్యాండేట్ ఇస్తారో వాళ్ళకి మాట్లాడతాం. అంతే తప్పితే అధికారం ఉందనే అహంకారంతో మాట్లాడే వాళ్ళ మాటలకి విలువ లేదు, గుర్తింపు. మాట్లాడు.
వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బోండా ఉమ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోండా ఉమ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
పాలన వల్ల తలకిందలైనటువంటి జీవితాలు, విసిగి వేసారిపోయినటువంటి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, ఎస్సీ వర్గాలు, ముఖ్యంగా మా మహిళా సోదరీమణులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి చేరుతా ఉన్నారు. మళ్ళా తమ జీవితాలు నిలబడాలంటే, మళ్ళీ తమకి పూర్వ వైభోగం రావాలంటే చంద్రబాబు గారు రావాలి, మేలు జరగాలని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. దానివల్లే సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి గత 2 నెలలుగా దాదాపు 20,000 మంది పైన చేరికలు జరిగినాయి. అందరూ కూడా ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందాయి. ఆడపిల్లకి గర్భం ధరించి డెలివరీ అయితే డబ్బులు ఇచ్చేవాళ్ళం, పేద కుటుంబంలో చనిపోతే డబ్బులు ఇచ్చేవాళ్ళం, పేద కుటుంబంలో ఆడపిల్ల పెళ్ళంటే డబ్బులు ఇచ్చేవాళ్ళం, పండగకి కానుకలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు, అన్నా క్యాంటీన్లు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే కరెంట్ ఛార్జీలు కానీ, నీటి ఛార్జీలు కానీ, చెత్త పన్నులు కానీ ఎక్కడా కూడా ప్రజల మీద భారాలు పడకుండా చూసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 60,000 కోట్లు కరెంట్ ఛార్జీల మీద పెంచారు. ఎప్పుడు చరిత్రలో కని విని ఎరుకని విధంగా చెత్త మీద పన్నేశారు. అంతేకాకుండా ధరలన్నీ ఆకాశాన్ని అంటూ ఉన్నాయి. పేదవాళ్ళు 5 సంవత్సరాలు ఎంతో మంది చనిపోయారు, ఒక్కళ్ళు కూడా చంద్రన్న బీమా రాలా. పెళ్లి కానుకను తీసేశారు, పండగ కానుకను తీసేశారు, అన్నా క్యాంటీన్ తీసేశారు. అన్ని రకాలుగా ప్రజలకి పథకాలు దూరం చేసి ఇవాళ నయవంచనకి గురి చేశాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా ఇవాళ ఏం మొహం పెట్టుకొని ఓట్లాడటానికి వస్తున్నాడని ప్రజలు, పేద వర్గాలు నిలదీస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం తథ్యం. తెలుగుదేశం పార్టీ మళ్ళా జనసేన, బీజేపీ అధికారంలో రావడం ఖాయం. ఈ నియోజకవర్గంలో కూడా ప్రత్యర్థులకి డిపాజిట్ కూడా రాకుండా విజయం సాధించడం అనేది ఖాయమని తెలియజేస్తాం.
బెజవాడ బెబ్బులి సెంట్రల్ నియోజకవర్గం పులిబిడ్డ మన బోండా ఉమ గారి నాయకత్వం. పేదల పాలిట
జనసేన బీజేపీ పార్టీల బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు గారికి మన ఓట్లు. బీజేపీ జనసేన పార్టీల బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు గారికి మన ఓట్లు. సైకిల్ గుర్తుకే మన ఓట్లు. సైకిల్ గుర్తుకే.